అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు ఆధ్వర్యంలో అటల్ గారి శత జయంతి వేడుకలను నంద్యాల జిల్లా బీజేపీ శాఖ ఘనంగా జరుపుకుంది. పూలమాల వేసి మిఠాయి పంపిణీ చేయడం జరిగింది. ఇక భారతదేశంలో జాతీయ రహదారుల ఏర్పాటుకు మూల వ్యక్తి అటల్జీ. టెక్నాలజీ పరంగా ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉందంటే దానికి మూల కారకులు అటల్జీ. కాశ్మీర్ నుంచి పాకిస్తాన్ లాహోర్కు బస్సును ఏర్పాటు చేసి ప్రారంభించిన ఏకైక వ్యక్తి అటల్జీ. మంచి సుపరిపాలన ఇచ్చిన వ్యక్తి అటల్జీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి కసెట్టి చంద్రశేఖర్, సీనియర్ నాయకులు వంకతర గోపాలకృష్ణమూర్తి, జిల్లా ఉపాధ్యక్షులు పసవుల రవీంద్ర, మురళీ చౌదరి, చాందిని, మైనార్టీ నాయకులు మహబూబ్ బాషా, జిల్లా కార్యదర్శి కూరాకు భరత్, హేమంత్, వెంకటేశ్వరరావు, స్వామిరెడ్డి, గాండ్ల ఈశ్వర్, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు బిజ్జం సుబ్బారెడ్డి, ఉపాధ్యక్షులు నాగేశ్వరరెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీలక్ష్మి, వాణి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ వాజ్పేయి గారి జోహార్ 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 వాజ్పేయి గారికి జోహార్ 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 వాజ్పేయి గారికి జోహార్ జోహార్ అటల్ జీ.
माता की जय, भारत माता की जय। अटल बिहारी वाजपेयी
జిందాబాద్, జిందాబాద్.
बिहारी।
భారత్ మాతా కీ జై. అటల్ మోడీ శుభపరిపాలన బస్సు యాత్రను మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ప్రారంభించడం జరిగింది. అటల్ శత జయంతి వేడుకల సందర్భంగా పదమూడవ తారీఖు నంద్యాల జిల్లాలో డాక్టర్ అభిరుచి మధు, నంద్యాల బీజేపీ జిల్లా అధ్యక్షుల గారి ఆధ్వర్యంలో అటల్ విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ శత జయంతి సందర్భంగా వారికి నంద్యాల బీజేపీ తరపున ఘన నివాళులను అర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం మొత్తం కూడా జాతీయ రహదారులు ఉన్నాయంటే దానికి యొక్క ముఖ్య మార్గదర్శులు అటల్జీ గారు. అలాగే ఈరోజు టెక్నాలజీ పరంగా ప్రతి ఒక్కరి కూడా చేతిలో మొబైల్ ఫోన్ ఉంది అంటే దానికి ప్రారంభకులు అటల్జీ గారు. అలాగే అన్ని విధాలుగా భారతదేశ అభివృద్ధి కోసము, అలాగే లాహోర్కి బస్సు యాత్రను ప్రారంభించి పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య ఉన్న విభేదాన్ని తొలగించినటువంటి ఏకైక నాయకుడు అటల్జీ. అతని యొక్క సుపరిపాలనను రాబోయే మా మోడీ గారి యొక్క సారథ్యంలోనే సాధ్యమవుతుందని చెప్పి ఉద్దేశంతోనే అటల్ మోడీ సుపరిపాలన అనే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే వీరి యొక్క ఆదర్శాలను అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్.
ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా ఈరోజు దేశ ప్రపంచ దేశవ్యాప్తంగా ఆయన యొక్క జయంతి వేడుకలు దాదాపుగా గత వారం రోజుల నుంచి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ గారి యొక్క సారథ్యంలో ప్రతి జిల్లాలో ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి, అటల్ బిహారీ వాజ్పేయి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన స్ఫూర్తిదాయకమైనటువంటి అంశాలను ప్రజలలోకి తీసుకెళ్లేలా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీనికి బీజేపీ కార్యకర్తలు అందరూ శ్రీకారం చుట్టి అన్ని అలా అన్ని విధాలుగా పార్టీలో చేసినటువంటి సేవలను, ఆయన చేసినటువంటి సేవలను కొనియాడుతున్నటువంటి పరిస్థితి ఈ సందర్భంగా జరుగుతుంది. ఈ రోజు అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా మేమందరము ఇక్కడ విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు నివాళులు అర్పించడానికి వచ్చామని తెలియజేస్తున్నాం. కిసాన్ మోర్చా తరఫున కూడా మేమందరం ప్రతి ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు చేపట్టామని తెలియజేస్తున్నాం.
వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలకు మన మాధవ్ గారు ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విగ్రహానికి తొట్ట తొలితగా మా కిసాన్ మోర్చా అధ్యక్షులు, కిసాన్ మోర్చా నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కలిసి ఈ రోజు పూలమాలలు వేసి వారిని సత్కరించడం జరిగింది. వాజ్పేయి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు ఆదర్శంగా నిలిచినాడు. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా ఈ రోజు ఆయన బాటలో నడుస్తూ ప్రజల క్షేమాన్ని కోరుతూ ప్రతి ఒక్కరికి, రైతులకు, రైతు కూలీలకు, వ్యాపారస్తులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మంచి కార్యక్రమాలు చేపడుతూ వస్తా ఉన్నారు. కాబట్టి ఇటు నరేంద్ర మోడీ గారికి మా అభినందనలు తెలియజేస్తాం.
భారత భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. భారతదేశ చరిత్రలోనే మనం చూసుకుంటే అటల్ బిహారీ వాజ్పేయి అనేది ఒక ఆ సింబల్ లాగా ఉంటది. సింబల్ అంటే మనం ఒక గుర్తు, ఒక స్టాంప్ అనేది ఉంటది. దాని అదే అనుగుణంగా ఆయన ఆదర్శాలను ఈ రోజు పార్టీ పెద్దలందరూ ఆయన ఆదర్శాలను, ఆయన భావాలను గౌరవించి ఆయన భావజాలంతో సమానంగా వీళ్ళు ఈ కార్యక్రమాలు చేయడం కానీ, ఈ దేశాన్ని అభివృద్ధి పరిచే దాంట్లో ముందు ముందుకు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఇదే విధంగా చేస్తే మన దేశము చాలా అభివృద్ధి చెందుతుంది, జీడిపి రేట్లు కూడా పెరుగుతాయి, మన దేశానికి మంచి గౌరవము, ప్రపంచంలో చాలా అద్భుతమైన ఆ దేశభక్తి మన ప్రజలలో వస్తుంది. మరియు ఈ దేశ ప్రజలలో కాకుండా దేశ నాయకులలో కూడా, ప్రపంచ దేశ నాయకులలో భారత్ అనేది ఒక సింబల్ అయిపోయింది ఇప్పుడు. కాబట్టి ఈయన భావజాలాన్ని, ఈయన యొక్క ఆదర్శాలను తీసుకొని పార్టీ ముందుకు పోతుందని నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.